jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. దీపావళి పండగ అంటే వెలుగుల పండగ, సంపదలు ఇచ్చేటటువంటి పండగ. ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా ప్రజలు దేశవ్యాప్తంగా, ప్రపంచ స్థాయిలో కూడా దీపావళిని ఘనంగా ఉత్సాహంగా పండుగకు సిద్ధపడుతున్నారు. ఈ పండుగను అక్టోబర్ 20 సోమవారం రోజున ఘనంగా జరుపుకోబోతున్నారు. దీపావళి రోజున ఇంటిని శుభ్రపరచుకోవాలి, కొత్తగా ఇంటిని అలంకరించుకోవాలి, దీపాలతో వెలిగించి లక్ష్మీదేవిని ఆరాధించడము, లక్ష్మీదేవికి స్వాగతం పలకటం అన్నటువంటిది ఈ రోజున పేద ధనిక అనేటటువంటి తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఇళ్లల్లో మహాలక్ష్మీదేవి పూజ నిర్వహిస్తూ ఉంటారు. మరి దీపావళి పండుగ వెనుకున్నటువంటి ఆధ్యాత్మిక భావన చాలా గొప్పదండి. ఈ రోజున శ్రీ మహాలక్ష్మి భూమిపైకి అవతరిస్తుందని విశ్వసిస్తాము. అందుకే ఆమెకు ఇష్టమైనటువంటి రంగులు, పూలు, వంటకాలు ఉపయోగించి పూజ చేయడం శుభప్రదంగా, శుభమంగళంగా మనం అందరం కూడా భావిస్తాం. పండుగ రోజున ప్రతి ఒక్కరూ కూడా తమ ఇంటిని శుభ్రంగా ఉంచి పువ్వులతో అలంకరించి, ఎందుకంటే శుభ్రత స్వచ్ఛత ఉన్న చోటే లక్ష్మీదేవి నిలయం ఉంటుందన్నటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయము, నమ్మకం కూడా అదే. మరి దీపావళి రోజున లక్ష్మీ పూజ చేయడం చాలా మంచిదండి. ఈరోజు మహిళలు తప్పకుండా పసుపు రంగు దుస్తులు కానీ, ఎరుపు రంగు దుస్తులు కానీ, నలుపు రంగు దుస్తులు, నలుపు రంగు వద్దు దుస్తులు ధరించడం చెబుతున్నారు పండితులు. పసుపు రంగు అనేది బృహస్పతి గ్రహాన్ని సూచిస్తుంది. అందువలన శాంతి, సంపదకు ప్రతీక అయినటువంటి పసుపు రంగు దుస్తులు ధరించి పూజ చేయడం వలన లక్ష్మీ అనుగ్రహము తప్పకుండా లభిస్తుందని అంటారు. అదేవిధంగా దీపావళి సమయంలో లక్ష్మీ పూజ చేసే సమయంలో ఎరుపు రంగు దుస్తులు కూడా ధరించడం చాలా మంచిది, శ్రేయస్కరం కూడా అంటున్నారు. శక్తి, ధైర్యము, ప్రేమకు ప్రతిరూపమైనటువంటిది ఇది. ఇది కుజగ్రహంతో సంబంధం ఉంటుంది. అందువలన దీపావళి సమయంలో ఎరుపు రంగు దుస్తులు కూడా చాలా మంచివి, ధనప్రాప్తి కలుగుతుందని కూడా పండితులు చెప్తూ ఉంటారు. అయితే తెలుపు రంగు కూడా శాంతికి ప్రతీక అండి. అయితే దీపావళి పండుగ రోజున తెలుపు రంగు దుస్తులు ధరించి లక్ష్మీ పూజ చేయడం కూడా మంచిది. తెలుపు రంగు దుస్తులు ధరించడం వలన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది పరిపూర్ణంగా అని చెప్తారు. ఇక దీపావళి పండుగ రోజున లక్ష్మీ పూజ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నీలి రంగు దుస్తులు కానీ, నలుపు రంగు దుస్తులు కానీ ధరించకండి. ధరించి పూజలో కూర్చోవద్దు. ఇవి ధరిస్తే పాజిటివ్ వైబ్స్ తగ్గడమే కాకుండా ఇంట్లో గందరగోళ పరిస్థితులు కూడా ఏర్పడతాయండి. కాబట్టి ఈ రెండు దుస్తులను కూడా ధరించకపోవటం వలన ఈ రెండు రంగుల దుస్తులను కూడా మంచిది, చాలా ఉత్తమమైనటువంటిది అని చెప్తారు. ఎందుకంటే ఇవి ధరించడం నలుపు రంగు దుస్తులు అనేటటువంటి శనిదేవుడికి సంబంధించినవి. ఈ రంగు దుస్తులు ధరించి పూజ చేయటం అశుభకరణమే కదా, అశుభకరం. దీని వలన మానసిక ఒత్తిడి, నిరాశ వంటి సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా దీపావళిని ఘనంగా జరుపుకొని లక్ష్మీదేవి పూజ చేయండి. ఆ ఇల్లు కలకాలము లక్ష్మీదేవితో నిలయము అవుతుంది అని చెప్పుకోవాలి. ఎంతైనా అది ఖచ్చితము అని పండితులు కూడా చెప్తున్నటువంటిది. jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. దీపావళి శుభాకాంక్షలు.